ఈరోజు నేనైతే కుండీలో పెంచుకున్న పాలకూరతో పప్పు ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. పాలకూర కట్ చేసుకున్నాను. ఒక కట్ట తోటకూర కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. తోటకూర పాలకూర పప్పులో వేసి పప్పు అయితే వండుతున్నాను ఈరోజు. చూడండి, ఒక వంద గ్రాములు కందిపప్పు కడిగి కొంచెం చింతపండు కూడా వేసాను. ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసి ఆయిల్ కూడా వేసుకొని ఒక స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పాలకూర తోటకూర కట్ చేసి వాటర్లో వేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, తోటకూర అద్దుకోండి. అవి రెండు శుభ్రంగా క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. పాలకూర అయితే నీళ్ళు మొత్తం పోయే తర్వాత కుక్కర్లో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా కుక్కర్లో పెట్టి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత ఓపెన్ చేసి కల్లుప్పు వేసుకొని ఇప్పుడు పప్పు గుత్తితో పప్పు రుబ్బుకోవాలి. పప్పు మెత్తగా మెదుపుకున్న తర్వాత తాలింపు వేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని, నేను ఇందాక పప్పులో అయితే ఏదో కొంచెం వేసాను, ఒక పావు స్పూన్కి. ఇప్పుడు రెండు గంటల ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి, మూడు ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి వేగిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర కొంచెం తాలింపు దినుసులు కలిపి ఇప్పుడు వేసుకుంటున్నాను చూడండి. చిటపటలాడే వరకు వేయించుకోవాలి. కొత్తిమీర చిన్నులపాయ వేసుకున్నాను. ఇప్పుడు చిన్నులపాయ రెండు గబ్బాలు దంచి వేసుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది పప్పులోకి. ఈ విధంగా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్నులపాయ కూడా బాగా వేగే వరకు వేయించుకొని మనం ముందుగా రుబ్బి పక్కన పెట్టుకున్న తోటకూర పాలకూర పప్పు తాలింపులో వేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే తోటకూర పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.